Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం Gutti Vankaya కూర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ Gutti Vankaya కూరని వైట్ రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి బాగా రుచిగా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఎండి కొబ్బరి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఏడుచెనగపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని పొక్కు తీసిన ఏడుచెనగపప్పు వేసుకొని వేయించుకున్న ఎండి కొబ్బరి, వెల్లుల్లి, అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడినంత కల్లుప్పు మెత్తగా పొడి చేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఎర్రగడ్డ, ఒక చిన్న సైజు టమోటా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర దబర తీసుకొని నీళ్ళల్లో కొంచెం కల్లుప్పు వేసుకొని వంకాయని మేము చూపించిన విధంగా కట్ చేసుకొని వంకాయల్ని నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. వంకాయల్ని మేము చూపించిన విధానంలో స్టఫింగ్ చేసుకోండి. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని రెండు గంటలు నూనె వేసుకొని వేడైనాక ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటలాడినాక మనం స్టఫింగ్ చేసుకున్న వంకాయలను వేసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన వంకాయలను ఇంకో సైడ్ తిప్పుకొని పది నిమిషాలు మగ్గనివ్వాలి. కొంచెం వంకాయల్లో పెట్టుకున్న మసాలాని బాండీల్లో వేసుకొని రెండు పలుకులు చింతపండు నానబెట్టుకొని పులుసును వేసుకోవాలి. మసాలా ప్లేట్లో కొంచెం నీళ్లు వేసుకొని బాండీల్లో వేసుకోవాలి. మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Gutti Vankaya రెడీ.